Hi friends, welcome to Telugu beauty. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న YSR కాంగ్రెస్ పార్టీకి రోజు రోజుకు బలం చేకూరుతుంది. ఇప్పుడు నటుడు POSANI KRISHNA MURALI మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన మనసులోని మాటను కుండ బద్దలు కొట్టినట్లు చెప్పారు. ప్రధాని నరేంద్ర మోదీ వచ్చి చెప్పిన బీజేపీకి ఓటు వేయనని, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి తాను ఓటు వేస్తానని, వైసీపీ తరపున ప్రచారం కూడా చేస్తానని ఆయన చెప్పారు. ఎవరు ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎంత డబ్బు ఇచ్చినా, ఏ పదవి ఇచ్చినా ఓటు మాత్రం YSR కాంగ్రెస్ పార్టీకే వేస్తానని, jagan కే ప్రచారం చేస్తానని ఆయన చెప్పారు. ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దానికి తిరుగు ఉండదని, దానికి తన వ్యక్తిత్వమే కారణమని POSANI KRISHNA MURALI మరోసారి తెలిపారు. పదవి ఇస్తానని jagan ఆఫర్ చేసినా తనకు పదవి అక్కర్లేదని, jagan పోటీ చేయమన్నా తాను పోటీ చేయనని స్పష్టం చేశాడు. తాను వచ్చే ఎన్నికల్లో TDP లేదా JANASENA పార్టీకి ఓటు వేయనని POSANI తేల్చి చెప్పేశారు. చంద్రబాబు సమర్థుడైన నాయకుడని, అందుకే గత ఎన్నికల్లో ఆయనకు ఓటు వేశానని, కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడులో అప్పుడు కనిపించిన సమర్థత ఇప్పుడు కనబడలేదని ఆయన అన్నాడు. PAVAN KALYAN గురించి అయితే తను అసలు ఆలోచించలేదని కూడా చెప్పారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.